హలో హాయ్ నమస్తే, welcome back to SRWorld Mana Prayanam. So ఈరోజు మన ఛానల్లో ఎంతో రుచికరమైన గుంట పొంగడాలు చేసేద్దాం. ఎంతో సింపుల్గా అయిపోతుందండి 5 మినిట్స్లో. సో దీనికి కావాల్సినవి ఒక ఆనియన్, ఒక టమాటో, ఒక చిల్లీ. సో వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకును కూడా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. సో ఇడ్లీ పిండిలో ఈ విధంగా మనం కట్ చేసుకున్న అన్నిటిని వేసేయడమే. సో ఇడ్లీ పిండి యూస్ చేస్తే గుంట పొంగడాలు ఈజీగా వచ్చేస్తాయి. సో మీ ఇంట్లో ఇడ్లీ పిండి ఉంటే యూస్ చేయండి. అండ్ గుంట పొంగడాలకి యూస్ చేసే ప్యాన్ని స్టవ్ ఆన్ చేసి దాని మీద పెట్టి కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోవాలి. సో ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న దాంట్లోనే కొంచెం జీలకర్రని యాడ్ చేసుకుని సో ఆ పిండిని అయితే ఈ విధంగా గుంట పొంగడాల్లాగా వేసేసుకోవడమే. సో చాలా సింపుల్ రెసిపీ అండి. ఎప్పుడైనా ఇడ్లీ పిండితో ఇలా కూడా ట్రై చేయండి. ఎప్పుడు రొటీన్గా ఇడ్లీలే కాకుండా ఇలా వెరైటీగా ట్రై చేస్తే ఇంకా బాగుంటుంది. సో ఈ విధంగా పెట్టేసిన తర్వాత 5 మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. సో మళ్ళీ ఒకసారి పైన ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకుని ఇంకా కొంచెం సేపు ఉడకనిస్తే ఈ విధంగా వచ్చేస్తాయి. సో ఈ విధంగా వచ్చిన తర్వాత మనం వాటిని టర్న్ చేసేసుకోవాలి. సో వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా టర్న్ చేసేసుకుని మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. సో 5 మినిట్స్ బాగా మగ్గిన తర్వాత ఎంతో క్రిస్పీగా ఉండే గుంట పొంగడాలు అయితే రెడీ అయిపోయినాయి. సో ఈ దీంట్లోకి మనం ఏ టైప్ చట్నీనైనా యూస్ చేయొచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో నేను దీంట్లోకి కొబ్బరి చట్నీ అండ్ అల్లం చట్నీని యూస్ చేశాను. ఎంతో బాగుంది, టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ఇడ్లీ పిండి కనుక ఉండిపోతే ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి.